Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినం ప్రార్థిస్తున్నాం ప్రియులారా. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాలు జరుపుకున్నటువంటి వారిని దేవుడు నిండారుగా దీవించునుగాక. ఆమేన్. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి నిర్గమకాండం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చూస్తే, నేను దయగలవాడను, వాడు నాకు మొర్రపెట్టిన ఎడల నేను విందును. మోషే ద్వారా ఇశ్రాయేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దైవజనుడైనటువంటి మోషేను నియమించి కొన్ని కట్టడలను, న్యాయవిధులను ఆయన ఇస్తూ ఉన్నాడు. ఈ ఇరవై రెండో అధ్యాయంలో కూడా దేవుడు వారికి న్యాయవిధులను ఇచ్చాడు. ఇరవై అధ్యాయంలో మనం చూస్తే పది ఆజ్ఞలు ఇచ్చాడు. నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేని చెప్పి కొన్ని ఆజ్ఞలు వారికి ఇచ్చాడు. దేవుని ఎడల మానవుడు ఎలా ఉండాలి, సాటి మానవుని ఎడల మానవుడు ఏ రీతిగా జీవించాలో ఈ విషయాలన్నింటినీ తెలియచేస్తూ, ఇతరుల ఎడల మనం ఎలా నడుచుకోవాలి, మన దైనందిక జీవితంలో మనం ఎలా మెలగాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా దేవుడు ఉపదేశించాడు. ఎవడైనా నీ యొద్దకు వచ్చి ఒక వస్త్రాన్ని కొదువు పెడితే, అతని దగ్గర ఒకే వస్త్రం ఉన్నప్పుడు ఆ వస్త్రాన్ని అతనికి సాయంత్రం నువ్వు తీసుకెళ్ళి ఇచ్చేయాలి అని దేవుడు చెప్పాడు. ఎందుకంటే నేను దయగలిగినటువంటి వాడను గనుక అతడు నాకు మొర్ర పెట్టగా, వాడు నాకు మొర్ర పెట్టగా వాడు మొర్ర నేను ఆలకిస్తానని ప్రభు చెప్తున్నాడు. దేవుడు దయగలిగినటువంటి వాడు, ఆయన మంచివాడు గనుక ఆయన మంచితనాన్ని ప్రార్థన చేయగానే అతడు ఆ మొరను విని దేవుడు అతని పక్షంగా కార్యం చేస్తాడు. మోషే దైవజనుడి ద్వారా సాటి మానవుని ఎడల మనం ఎలా మెలగాలి, ఈ విషయాలన్నింటినీ కూడా చక్కగా తెలియచేశాడు ప్రియులారా. ప్రభునందు ప్రియమైన వారులారా, మనం ఆరాధించేటువంటి దేవుడు దయగలిగినటువంటి వాడు. మనం మొరపెట్టినప్పుడు ఆయన మన మొరను విని దానికి ప్రత్యుత్తరం ఇచ్చేవాడు. కనుక నీవు మొరపెట్టగలుగుతున్నావా దేవునికి? ఎవరెవరికో చెప్తున్నావేమో నీ బాధలు, నీ కష్టాలు, ఆ ఇరుగు పొరుగు వారికో, పిన్ని గారికో, అత్తయ్య గారికో వాళ్ళ మాటలు విని అపహాస్యం చేస్తూ మా మా జరిగింది, వీళ్ళకి ఎలాగే జరగాలి అని పైకి నీతో చక్కగా మాట్లాడుతున్నారు, కానీ నిన్ను గూర్చి అపహసిస్తూ ఉన్నారు. అదే నువ్వు దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ ఇరుకు ఉంది, నాకు ఈ ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది నుంచి నన్ను విడిపించు స్వామి అని నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు నిన్ను ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి విడిపించేవాడు. కనుక దయగలిగినటువంటి వాడు, ఆయన దయాదాక్షిణ్య సంపూర్ణుడు అనేటువంటి మాటను మనం చూస్తాం. దయగలిగినటువంటి దేవుడు కనుక మనం మొరపెట్టిన ప్రతి మొరను ఆలకించి మనకు ప్రత్యుత్తరం ఇచ్చి మనల్ని బలపరిచి దీవించేవాడు. కనుక ఆయన వైపు చూద్దాం. దేవుడు మనల్ని మొరను ఆలకించి మనకు ప్రత్యుత్తరం ఇచ్చేవాడు కనుక, మనకు జవాబు ఇచ్చేవాడు కనుక దేవునికి మన విన్నపాలను తెలియచేద్దాం, ప్రార్థించుదాం. పరిశుద్ధుడైన దేవా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం మా ప్రభువా.
బిడ్డల్ని చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. ప్రియ బిడ్డలందరిపై నీ కృపనివ్వండి. నీవు దయగలిగినటువంటి దేవుడు నాయన. నీకు చేసే ప్రతి మొరను నువ్వు ఆలకించి నాయన మాకు ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు. ప్రార్థన ఆలకించువాడా సర్వసార్లు ఎద్దుకు వచ్చేదరని లేఖనాలు సెలవిస్తున్నాను. ఇదిగో నీ బిడ్డలు మొర్రపెట్టగా వారి మొరను నువ్వు ఆలకించి వారికి ఉత్తరం ఇస్తానని వాగ్దానం చేస్తావు. దయగలిగిన దేవుడుగా మాకున్నందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ దయ నీ బిడ్డలపై ప్రకటిస్తున్నాం. నీ కార్యాలు వారి పక్షంగా జరిగించి వారు చేస్తున్న ప్రతి పనిని నీ సాఫల్యతను అనుగ్రహించి నడిపించమని ఘనతా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.